మిత్రులారా, ప్రస్తుత హీరోలు సినిమాల్లో 2 సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నా ఏదో అసంతృప్తిగానే ఉంటున్నారు. ఆ రోజుల్లో అతి ఎక్కువ సినిమాలు నటిస్తూ దర్శకత్వం కూడా వహించేవారు హీరోలు. కృష్ణ, రామారావు గారు ఎన్నో సినిమాలు దర్శకత్వం వహించారు. కృష్ణ గారు దర్శకత్వం వహించే దానికి కారణం ఏంటంటే కథను, క్యారెక్టర్ను వారికి అనుగుణంగా మలుచుకోవచ్చు. అందుకనే ఆ రోజుల్లో కృష్ణ, రామారావు గారు దర్శకత్వం వహించేవారు. వీళ్ళేం ఫెయిల్ కాలేదు. వాళ్ళు దర్శకత్వంలో అనేక సందర్భాల్లో అనేక సినిమాల్లో మంచి హిట్సే ఇచ్చారు. ఇది మంచి యొక్క వారి యొక్క నటనా కౌశల్యాన్ని బయటపెట్టే విధానం అది. ఇక కృష్ణ గారు 70 mmలో మొదటి సినిమా తీశారు. అది 86లో సింహాసనం. బ్రహ్మాండమైన సినిమా అంటే ఆ రోజుల్లో ఆయనే సొంతంగా డైరెక్షన్ చేసి తను బైలింగ్వల్ హిందీలో కూడా తీశారు అదే సినిమా, ఆయనే డైరెక్షన్. ఈ రకంగా సింహాసనంతో తన డైరెక్షన్ ప్రతిభను కృష్ణ గారు చూపించారు. ఆ తర్వాత ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలను దృష్టిలో పెట్టుకొని శంఖారావం అనే సినిమా తీశారు. అది పెద్దగా హిట్ కాకపోయినా కూడా మంచి పేరు వచ్చింది. కలియుగ కర్ణుడు, దాన ధర్మాల వల్ల ఏర్పడేటువంటి ఆ సమస్యలేంటి అని కలియుగ కర్ణుడు తీశారు. తర్వాత రమేష్ అండ్ మహేష్ తన కొడుకులను పెట్టి 88లో ముగ్గురు కొడుకులు, అంటే ఈయన బ్రదర్ యాక్చువల్లీ వాళ్ళిద్దరికి, మహేష్ కూడా ఉన్నాడు దాంట్లో. బాగుండేది సినిమా, బాగుండేదండి ఆ రోజు, మంచి హిట్ అయ్యేది ముగ్గురు కొడుకులు. తర్వాత అణగారిపోతున్నా లేకపోతే మరి వెనుకబడిన కొన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని సినిమా తీయాలని రిక్షా వాళ్ళని సినిమా తీశారు. అది పెద్దగా హిట్ కాకపోయినా కూడా మంచి పేరు తీసింది కృష్ణకు. తర్వాత ఇంకో గొప్ప సినిమా కొడుకు దిద్దిన కాపురం. అవునండి, సినిమా పేరు కొడుకు దిద్దిన కాపురం. ఆ రోజుల్లో కొడుకు దిద్దిన కాపురం, కొడుకు దిద్దిన కాపురంలో మహేష్ హీరో యాక్చువల్లీ. మన చాలామంది రాజ్ కుమారుడు ఫస్ట్ మూవీ అనుకుంటున్నా, కానీ కొడుకు దిద్దిన కాపురంలో మహేష్ చాలా బాగా నటించాడు. అతనే కొడుకు. సినిమా అద్భుతంగా ఆడింది 89లో.
ఆ సినిమా ఈ రోజుకి మీరు దీంట్లో చూడవచ్చు. అదే రకంగా అన్నా తమ్ముడు మరో సినిమా, అంటే ముగ్గురు కొడుకుల్లాగా అన్నా తమ్ముడు మహేష్తో పెట్టి అది కూడా బాగానే ఉంటుంది. బాలచంద్రుడు, ఈ సినిమాలో ఈ కృష్ణ డైరెక్షన్లో మహేష్ యొక్క ఫౌండేషన్ చిన్నప్పటి నుంచి బ్రహ్మాండం చేశాడు. కెమెరా అంటే ఏంటి, ఎలా ఫేస్ చేయాలి అంటే చాలా బ్రహ్మాండమైన ఫౌండేషన్ ఇచ్చి మహేష్కు బలం చేకూర్చింది కృష్ణ గారి దర్శకత్వం. బయట దర్శకత్వంలో ఒప్పుకోలేదు ఆయన. ఇప్పుడు మొదటి సినిమా రాఘవేంద్ర డైరెక్షన్లో అశ్విని దత్ తీశారు, అది వేరు, అంటే ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత. తర్వాత నాగాస్త్రం 1990లో నాగాస్త్రం సినిమా కూడా చాలా బాగుంటుంది. కృష్ణ గారు తన మనసులో ఉండేటువంటి భావాలను నాగాస్త్రంలో లేదు సార్. ఇంద్రభవనం, ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇంద్రభవనం ఇది ఒక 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 నవలా నాయకుడిలాగా అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు కథలాగా ఉంటుంది. ఈ సినిమా కూడా మంచి పేరు తెచ్చింది. ఇంకా అదే రకంగా అల్లుడు దిద్దిన కాపురం, ఇది పెద్దగా ఆడలేదు కానీ 1991లో వచ్చింది. ఇంద్రభవన్ 1901 వచ్చింది, నాగాస్త్రం 90లో వచ్చింది, బాలచంద్రుడు 1990లో వచ్చింది. అల్లుడు దిద్దిన కాపురం 91 ఒక రకంగా ఆడింది. తర్వాత దాదాపు ఈ యువ హీరోలు వచ్చేసి కృష్ణ క్రేజ్ తగ్గుతున్నది అన్న తరుణంలో తనే దర్శకత్వం వహించి రక్త తర్పణం సినిమా తీశాడు. సినిమా చాలా బాగుంటుంది, చాలా బాగా చేశారు కృష్ణ. కానీ అప్పుడే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ గారు విజృంభించేస్తున్నారు. అలాంటి టైంలో రక్త తర్పణం పెద్దగా ఆడలేదు. అదే రకంగా మానవుడు దానవుడు అని సినిమా, ఇది సోమబాబు కాదండి, మానవుడు దానవుడు ఈయన డైరెక్షన్ చేసి తీశారు, ఇది పెద్దగా ఆడలేదు. అదే రకంగా పండంటి సంసారం, పండంటి కాపురం కాదు, పండంటి సంసారం 2001లో వచ్చింది. ఇది కూడా పెద్దగా ఆడలేదు. ఇంకా కృష్ణకు అర్థమైపోయింది, ఇంకా నేను దర్శకత్వం వహించడం లేకపోతే హీరోగా నటించడం సరైన పద్ధతి కాదు అని దర్శకత్వంగా ఆయన దాదాపు మానుకున్నారు. అప్పుడే సంపంగి అనే ఒక సినిమా, హిందూ ముస్లిమ్స్ ప్రేమికులతో కూడిన రెండు మతాల మధ్య జరిగిన ఘర్షణలు ఏ రకంగా ప్రేమికులు పారిపోయారని చక్కగా మంచి పేరు వచ్చింది సంపంగి సినిమాకు. మరి ఈయనే దర్శకత్వం వహించారో లేకపోతే వేరే వాళ్ళు ఈయన పేరు వేసుకున్నారు, కానీ హిందీ సంపంగి సినిమాకు మాత్రం కృష్ణ పేరు వస్తారు దర్శకత్వంలో. అదే ఆ లాస్ట్ కూడా 2004లో, అంటే సంపంగి 2001లో ఆయన పండంటి సంసారం చేశారు. తర్వాత 2004లో ఆయన పేరు వేశారు సంపంగికి. ఇష్క్ హై తుమ్సే దాని హిందీ పేరు. ఈ రకంగా కృష్ణ గారు తన చాతుర్యాన్ని, ప్రాబల్యాన్ని, తన అతృష్ణ ఏ రకంగా మనం సొంతంగా సినిమా తీసుకుని డైరెక్షన్ చేస్తే ఏ లాభాలు ఏంటి ఆయన బాగా తెలుసు. ఆయన పెద్దగా బ్యాడ్ నేమ్ ఏం రాలేదు, కానీ పెద్దగా ఎక్కువగా తీయలేదు కూడా. తన ఫ్యామిలీని తాను కొన్ని, ఆ తర్వాత అంటే సింహాసనం లాంటి గొప్ప సినిమాలు కూడా తీయలేదు అని, కానీ మొదటి సినిమా చాలా గొప్పగా ఉంటుంది కాబట్టి ఆయన దర్శకత్వం వహించిన సినిమాలు మంచి పేరు తీసుకొచ్చాయి. ఇంకా భవిష్యత్తులో మన హీరోలు ఇంకా ఇలాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ముందడుగేస్తే సంతోషం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.